హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక అవుతున్నటువంటి గూగుల్ సంస్థకి చెందినటువంటి, అంటే గూగుల్ కూడా దీనిలో ఒక పార్ట్గా ఉన్నటువంటి ఒక మైనింగ్ యాప్ గురించి మాట్లాడబోతున్నాను. ఎందుకంటే ఇది చాలామందికి హౌస్ వైఫ్గా ఉన్నటువంటి వాళ్ళకి, స్టూడెంట్స్కి, రిటైర్డ్ పర్సన్స్కి ఎవరికైనా సరే యూజ్ అయ్యేటటువంటిది. మన లైఫ్లో బాగా సంపాదించుకోవటానికి, మన లైఫ్ సెటిల్కి చాలా యూజ్ అయ్యేటటువంటి ప్రోగ్రామ్ అండి. ఈ ప్రోగ్రామ్ గురించి మీకు తెలియజెప్దామని చెప్పి ఈ వీడియో చేస్తానండి. నేను కూడా గత కొంతకాలంగా దీని గురించి మైండ్ చేస్తూనే ఉన్నాను, దీని మీద వర్క్ చేస్తూనే ఉన్నాను. చాలా బాగుందండి. బాగుంది కాబట్టే నాకు తెలిసినంత నాకు తెలిసిన వాళ్ళకు కూడా ఇది ఎంతో కొంత ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి మాత్రం మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎర్నింగ్ టాపిక్స్ ఇక మీద మన ఛానల్లో చాలా ఎక్కువగా వస్తాయి. అది కూడా ఎలాంటి డబ్బులు పెట్టే పని లేకుండా ఫ్రీగా ఎర్న్ చేసుకోగలిగినటువంటి విషయాలన్నీ కూడా మన ఛానల్లో ఇక మీద ప్రతిరోజు వీడియోల రూపంలో వస్తూనే ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయనండి, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ interlink అని కనపడుతుంది కదా, interlink అనేదండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేయండి. interlink యాప్ని రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిపోతుందండి. సింపుల్ అండి, ఏం లేదు. మనం నాలుగు గంటలకు ఒక్కసారి, ప్రతి నాలుగు గంటలకు ఒక్కసారి మనం గుర్తు పెట్టుకొని మైండ్ చేయటమే. మనం గుర్తు పెట్టుకోకపోయినా యాప్ మనకి ఒక నోటిఫికేషన్ రూపంలో ఒక సౌండ్ సౌండ్ నోటిఫికేషన్ లాగా మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. అది వచ్చినప్పుడు, ఆ సౌండ్ వచ్చినప్పుడు మనం మైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టే కాదండి, చాలా జెన్యున్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ ఏ ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఒక్క రూపాయి కూడా మనం ఇన్వెస్ట్ చేయట్లా. దానిలోనూ మన డాక్యుమెంట్స్ ఏదన్నా తీసుకుంటుందేమో అనుకోవటానికి ఇది ఆ కేవైసీ కూడా డాక్యుమెంట్స్తో సంబంధం లేదండి. ఇది ఓన్లీ మనకి ఇది డాక్యుమెంట్స్తో సంబంధం లేకుండా ఉండేటటువంటి యాప్. అంటే ఇది ఓన్లీ హ్యూమన్ ఇంటర్ఫేస్ తోటండి. అంటే మనిషి ముఖాన్ని స్కాన్ చేసుకొని దాని ద్వారా కేవైసీ పూర్తి చేసుకుంటుంది తప్ప మీ ఆధార్ ఇవ్వండి, పాన్ ఇవ్వండి, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి, ఇలాగేమి చెప్పదనమాట. హ్యూమన్ ఇంటర్ఫేస్ తోటి, హ్యూమన్ ఫేస్ తోటి లింకింగ్ అయ్యేటటువంటి కేవైసీ అనమాట. చాలా జెన్యున్గా ఉందండి. ఎవరు దీని గురించి సందేహపడాల్సినటువంటి అవసరం కూడా అయితే ఎక్కడా లేదు. ఒకసారి చూపిస్తాను మరలా మీకు. చూడండి, ఇక్కడ interlink అనేది ఓపెన్ చేస్తున్నాను. యాప్ ఓపెన్ అయిన తర్వాత ఒకసారి లింక్ మీద క్లిక్ చేయండి. నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఏదైతే ఇచ్చానో ఆ లింక్ పైన క్లిక్ చేయండి. లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత సింపుల్గా మీరు ఏదైతే interlink ఉందో ఆ interlink పైన క్లిక్ చేయండి. interlink ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏం లేదండి, రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత సింపుల్గా పైన మనిషి సింబల్ ఉంది చూడండి, ఇక్కడ పైన మనిషి సింబల్ ఉంది కదా, ఈ మనిషి సింబల్ పైన క్లిక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ హ్యూమన్ ఎర్రర్, ఈ హ్యూమన్ ఫేస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఫేస్ ఇంటర్ ఫేస్ ఏదైతే ఉందో ఆ ఫేస్ ద్వారా మీరు ఫస్ట్ మీ కేవైసీ అనేది కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత మరలా ఇక్కడ రిఫరల్ మీద క్లిక్ చేయండి. మీ లింక్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. షేర్ చేయటం కావచ్చు, ఏదైనా సరే చేయొచ్చు. ఆ తర్వాత మీరు చేయవలసింది ఎవ్రీ ఫోర్ అవర్స్కి ఒకసారి ఇక్కడ మైన్ ఐఎల్టీజీ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. యాడ్స్ వస్తాయి. నాది ఆల్రెడీ క్లిక్ చేశాను కాబట్టి యాడ్స్ రావట్లేదు, యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ పైన చూసి క్లిక్ చేసుకోండి. దీనిలో ఇంతే కాదండి, సెల్ఫ్ మైనింగే కాదు, గ్రూప్ మైనింగ్ కూడా చేసి one fifty coins per day, one eighty coins per day మనం ఎర్న్ చేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మీరు రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ మీ ఫేస్ తోటి మీ కేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఆ తర్వాత కేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత ఈ మనిషి సింబల్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఒక బాక్స్ లాగా ఉంటది, బాక్స్ లాగా ఉంటది అనమాట. ఆ బాక్స్ లో నా రిఫరల్ కోడ్ ఏదైతే ఉందో ఆ కోడ్ ఎంటర్ చేయండి ఫస్ట్. అలా ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీకు దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కనపడతాయి అనమాట. రిఫర్ కోడ్ దగ్గర ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీరు ఆ ప్రాబ్లం లేకుండా చేస్తున్నట్టు అర్థమైంది కదా. interlink అనేది చాలా జెన్యున్ గా వెళ్తున్నటువంటి ప్రాజెక్ట్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మిస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరపడండి. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.